Hello everyone, welcome back to our channel Vicky Lucky Talkies. So ఈరోజు వీడియోలో పూజా మందిరాన్ని ఎలా డెకరేట్ చేసుకుంటానో చూపిస్తాను. అండ్ ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండ్ మా ఆయన చేసిన fish fingers ఈరోజు వీడియోలో ఇవి చూపిస్తాను. మేముంటున్న క్వార్టర్లో సపరేట్గా పూజా మందిరం అన్నది లేదండి. సో నేను బెడ్రూమ్లోనే నా దగ్గర వేస్ట్ కూలర్ ఉంటే దాన్ని నేను పూజా మందిరంలో సెట్ చేసుకున్నాను. సో చూసారు కదా ఈ వేస్ట్ కూలర్. సో ఈ వేస్ట్ కూలర్ని నీట్గా డెకరేట్ చేసుకొని దేవుడి ఫొటోస్ అన్నవి పెట్టుకున్నాను. సో దాని మీద పాతవి కవర్స్ అవి ఉంటే తీసేసాను, మొన్న పెయింటింగ్స్ వేసినప్పుడు చిరిగిపోయి మళ్ళీ కొత్త కవర్స్ తెచ్చాను. పూజా మందిరం డెకరేషన్ కవర్స్ ఇవి. ఈ పేపర్స్తో నీట్గా కవర్ చేసేస్తున్నాను కూలర్ మొత్తం కూడా. సో నీట్గా కనిపిస్తుంది కదండి. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, సపరేట్ రూమ్లో ఈ రూమ్ యూజ్ చేయం మేము. సో ఈ రూమ్లోనే పూజా గది ఉంటుంది, అదే పూజా మందిరం ఇక్కడ పెట్టుకుంటాను, ఇక్కడ పూజ చేసుకుంటాను. ఈ రూమ్ ఎక్కువ యూజ్ చేయం. సో ఇక్కడ మాకు క్వార్టర్స్లో సపరేట్గా పూజ గది అనేది ఏమీ ఉండదు. సో మనమే సెట్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఇక్కడ నార్త్ వాళ్ళు బీరువా మీద పెట్టుకుంటారు. సో మన సైడ్ అలా బీరువా మీద పెట్టి పూజ చేయరు కదా. సో అందుకని చెప్పేసి నేను స్టార్టింగ్లో పెట్టాను, కానీ తీసేయమన్నారు. అండ్ సో ఇలా సెట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫేసింగ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు, మనమేమో వాస్తు అది చూస్తాము. సో అలా స్టార్టింగ్లో కొన్ని ఫేస్ చేశాను, ఇంకా తర్వాత ఇలా స్టాండర్డ్గా ఇక్కడే పెట్టేశాను. సో కూలర్ని ఇలా నీట్గా కవర్ చేసేసాను. ఇప్పుడు దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి నీట్గా బొట్టులు పెట్టుకొని మనం దేవుడి ఫొటోస్ అన్నీ పెట్టేద్దాం. సో దేవుడి ఫోటోలకి నీట్గా ఒక క్లాత్ అండ్ వాటర్ తెచ్చుకొని నీట్గా తుడిచేసుకున్నాను అన్నీ కూడా. సో లక్ష్మీదేవి ఫోటో ఏంటి అంటే గ్లాస్ విరిగిపోయిందండి. సో చూసుకోలేదు నేను. అండ్ మా చిట్టిది అలా ఆడుతూ ఉంటుంది, ఇక్కడ అందిస్తుంది కదా, సో ఫొటోస్ అలా తీస్తూనే ఉంటుంది, పడేస్తుంటుంది. సో అది విరిగిపోయింది. సో మరి విరిగిపోయిన ఉండకూడదు కదా, సో ఆ గ్లాస్ తీసేసి మళ్ళీ టేప్ పెట్టి సీల్ చేసేస్తున్నాను. సో బయటికి వెళ్తే ఎప్పుడైనా కొత్తది తీసుకోవచ్చు. ఇది కూడా బాగానే ఉంది, ఏమీ పాడవలేదు, కానీ గ్లాస్ లేదు అంతే. సో ఇలా టేప్ పెట్టి సీల్ చేసేసాను, బ్యాక్ సైడ్ అది పడిపోకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లో పసుపు, కుంకుమ అండ్ వన్ ఇయర్ బడ్. ఇయర్ బడ్తో దేవుడి ఫోటోలకి బొట్టులు పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా, లేదంటే ఫింగర్స్తోనే పెడతారా? సో నేనైతే ఇలా ఇయర్ బడ్తో పెట్టుకుంటాను దేవుడి బొట్టులు. సో ఇప్పుడైతే దేవుడి బొట్టులు పెట్టేస్తున్నాను మొత్తం ఫొటోస్ అన్నిటికీ కూడా. ఫస్ట్ మేము క్వార్టర్లో ఉండేటప్పుడైతే మా దగ్గర శివుడి ఫోటో ఉండేది. ఇంకా తర్వాత అలా ఫోటో, వినాయకుడి ఫోటో అని, Saibaba photo, Lakshmidevi photo, Durgadevi photo, Venkatramamurthy photo, అన్ని ఫొటోస్ తీసుకొని ఇలా ఫొటోస్ ఎక్కువైపోయినాయి. అండ్ ఇక్కడ చిట్టిది చూడండి, నేను బొట్లు పెట్టుకుంటే ఆడుతుంది. అండ్ ఇప్పుడే జస్ట్ వాటర్ ఉంపేసింది బ్యాక్ సైడ్, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది చూడండి.
నా దగ్గర గంధం లేదండి, సో అందుకే నేను పసుపుతో పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ గంధం దొరకలేదు నాకు, దొరుకుతాయి కానీ కొంచెం దూరం వెళ్ళాలి. సో అందుకే ప్రజెంట్ లేదు కాబట్టి పసుపుతో పెట్టేసుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం మళ్ళీ క్లీన్ చేస్తున్నప్పుడు అప్పుడు మళ్ళీ గంధం తెచ్చుకొని పెట్టుకుంటాను. అండ్ ఇంకా మన పూజలు డిఫరెంట్గా ఉంటాయి, నార్త్ వాళ్ళు చేసే పూజలు డిఫరెంట్గా ఉంటాయండి. ఇక్కడ మేము వెళ్తూ ఉంటాం కదా, సో చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటారు వాళ్ళ పూజలు, చాలా వెరైటీగా ఉంటాయి, డిఫరెంట్గా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఢిల్లీ వచ్చాక ఇక్కడ చాలామంది నార్త్ వాళ్ళు సంతోషిమాత పూజ చేస్తారండి. సో వాళ్ళు ఆ పూజ చేసుకొని మగపిల్లలకి ఫుడ్ పెడతారు, లైక్ పూరి, కీర్ ఇవి పెడతారు. పెట్టేసి ఇంకా సంతోషిమాతకి మనం ఉల్లిపాయ మనము తినము, సో వాళ్ళు కూడా తినరు ఉల్లిపాయ. ఇంకా ఆ రోజు ఏమీ తినరు. సో ఉత్తి పప్పు అన్నం కానీ ఏదైనా పెట్టమంటారు. సో ఇలా వాళ్ళు ఏంటంటే మన సైడ్ ఆడపిల్లకి పూజ చేస్తాం కదా మనం, అది నవరాత్రుల్లో. సో ఇక్కడ వీళ్ళు అది కూడా చేస్తారు. అండ్ సంతోషిమాత పూజలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. చేసి మగపిల్లలకి పిలిచి వాళ్ళకి పూజ చేసి అండ్ వాళ్ళకి ఫుడ్ పెడుతూ ఉంటారు. సో ఆ రోజంతా వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు. సో అలా చేస్తూ ఉంటారు ఇక్కడ.
ఇంకా దేవుడి ఫొటోస్కి బొట్టులు పెట్టేశాను, ఇంకా అన్నీ లైన్గా పెట్టేసుకుంటున్నాను. సో దేవుడి ఫోటోలు కూడా కొంతమంది చెప్తారు వినాయకుడి పక్కన ఈ ఫోటో పెట్టాలి, ఆ ఫోటో పెట్టాలి అని చెప్పేసి. సో అలా ఏం లేదండి, నా దగ్గర ఉన్న ఫొటోస్ అలా లైన్గా పెట్టేసుకున్నాను నేను. సో ఎలా ఉంది? సో ఇంకా ఈరోజైతే పూజ చేయను, ఎందుకంటే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఈరోజు అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, జస్ట్ అగరబత్తి వెలిగించేసి ఇంకా రేపు పూజ చేసుకుంటాను. సో ఇది నా పూజా గది. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. సో ముందుగా క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, టమాటోస్ ఇవి కట్ చేసేసుకున్నానండి. సో పిల్లలకి రోజుకి ఏదో ఒక వెరైటీ పెట్టాలి. ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. ఈరోజు బాబుకి మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి ఇది.
కట్ చేసుకున్న వెజ్జెస్ అన్నీ కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు టూ ఎగ్స్ బీట్ చేసి వేసుకోండి. అలానే సాల్ట్ అండ్ కారం వేసుకోండి. అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేయడం వల్ల కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది శాండ్విచ్ అన్నది. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకోండి. మా బాబుకి డైలీ టూ బాక్సెస్ పెడతానండి. ఒకటి ఫ్రూట్ అండి, ఫ్రూట్ లేదా డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి సపరేట్గా బాక్స్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ కంపల్సరీగా ఏదో ఒక వెరైటీ అడుగుతాడు. సో డైలీ ఏదో ఒక వెరైటీ చేయాలి. అండ్ ఇప్పుడు ప్యాన్ పెట్టి బటర్ వేసుకోండి. బటర్ are గీ వేసుకొని బ్రెడ్ స్లైస్ పెట్టి టోస్ట్ చేసుకుందాం. అండ్ మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిక్స్ని వేసి వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని టోస్ట్ చేసుకోండి.
సో ఇలా టూ సైడ్స్ మంచిగా టాస్ చేసుకోండి. సో పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది అండ్ హెల్దీ కూడా కదా. సో చాలామంది పిల్లలు ఇలా చేసినా కూడా అందులో ఉన్న వెజ్జెస్ తీసేస్తూ ఉంటారు. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. సో అప్పుడు వాళ్ళు తినడానికి బాగుంటుంది. So four to six bread slices ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనం శాండ్విచ్ షేప్లో కట్ చేసుకొని మనం బాక్స్ ప్యాక్ చేసేద్దాం. సో ఇలా డిఫరెంట్గా చేస్తే వాళ్ళకి కూడా తినడానికి నచ్చుతుంది, ఓ ఇది ఏదో డిఫరెంట్ వెరైటీ అనుకుంటారు. సో చూసారు కదా, ఇలా బాక్స్ పెట్టేశాను అండ్ కెచప్ కూడా వేసేస్తున్నాను. సో అండ్ వన్ యాపిల్ కూడా కట్ చేసి పెట్టేశాను. So daily two boxes compulsory పెట్టాలి స్కూల్కి. సో ఇదండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్కి fish fingers ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ fish fingers మా హస్బెండ్ ప్రిపేర్ చేశారు. సో ఈ ఫిష్ ఫింగర్స్కి ముందుగా బోన్లెస్ ఫిష్ తీసుకోండి. బోన్లెస్ ఫిష్ నీట్గా వాష్ చేసుకొని అలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. Next bread crumbs and next coating కోసం ఒక ప్లేట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెష్ది, అండ్ సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం వేసుకోండి. సో కారం మీరు ఫిష్ క్వాంటిటీ ఎలా తీసుకుంటారో దానికి తగ్గ కారం వేసుకోండి. క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి three to four tablespoons వరకు. అండ్ నింబు వేసుకోండి, నిమ్మకాయ జ్యూస్ పిండుకొని వేసుకోండి. అండ్ ఎగ్ తీసుకొని ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే వేసుకోండి, ఎల్లో వదిలేయండి. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేయండి. సో మా వారైతే చాలా బాగా చేశారండి, అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో. మా విక్కీకి అయితే చాలా నచ్చాయి. అండ్ మా లక్కీ కూడా తీసుకొని తనంత తను తినడానికి ట్రై చేసింది. చిన్న చిన్న పీసెస్ అయితే తిన్నది. సో నిజంగా అంత టేస్టీగా ఉన్నాయి. సో ఈవినింగ్ స్నాక్స్కి స్టార్టర్స్ కింద మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ కట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని తీసుకొని ఇలా మొత్తం కోట్ చేసేయండి. సో ఇలా కోట్ చేసిన తర్వాత మనం బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా, బ్రెడ్ క్రమ్స్లో వేసి తీసుకొని ఇలా హ్యాండ్తో ఒకసారి రోల్ చేయండి. సో బ్రెడ్ క్రమ్స్ అన్నవి ఫిష్కి బాగా పడతాయి ఇలా రోల్ చేశారంటే. సో ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేయండి.
లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఫిష్ ఫిష్ సరిగ్గా ఉడకకపోతే అది చాలా పచ్చి పచ్చిగా ఉంటుంది, తినబుద్ధి కాదు అసలు. సో నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి. అండ్ ఇలా మంచి కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సో టేస్ట్ అయితే నిజంగా అవసరం అండి, మాకైతే చాలా నచ్చినాయి, చాలా బాగా చేశారు.
సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మనం బయట పెట్టి కొనుక్కుంటే చాలా కాస్ట్ అసలు. సో ఇక్కడైతే మేము ఎంజాయ్ చేస్తున్నాం తింటూ. సో ఇది ఈవినింగ్ స్నాక్ రెసిపీ. సో ఈరోజు వీడియో అండ్ రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చాయో నా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Bye guys, take care.